అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక మనము ఇంట్లోనే రుమాల్ రోటీ అయితే చేస్తున్నాము. చూస్తున్నారు కదా, రుమాల్ రోటీ కోసం నేను ఒక గంట ముందే పిండి అనేది నానబెట్టేసానండి. పిండి నానబెట్టేసినాను. ఎలా నానబెట్టేసాను అంటే కనుక సగం గోధుమ పిండి, సగం మైదా పిండి తీసుకొని నానబెట్టేసాను. మీరు కావాలంటే ప్యూర్ గోధుమ పిండితోనే చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసాను, కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలిపేసి ఒక గంట పాటు వదిలేసానండి. ఆ తర్వాత ఇక్కడ మనము రుమాల్ రోటీ అయితే చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, రుమాల్ రోటీ చాలా చక్కగా వచ్చాయి, సూపర్గా వచ్చాయండి. రుమాల్ రోటీ అంటే కనుక మనము ఒక కళాయి తీసుకొని కళాయి ఇలాగ వేసి బోర్లో వేసి ఆ కళాయి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత, మరి హై మీద కాకుండా కళాయి ఒకటి హీట్ ఎక్కిన తర్వాత చిన్న మంట పైన మనం స్మూతీగా బాగా మెత్తగా దూదుల్లాగా కాల్చాలి. ఇవి చాలా మామూలుగా అయితే కనుక వన్ సైడ్ కాల్చినా సరిపోతుంది రుమాల్ రోటీ అంటే కనుక. నేను కాకపోతే ఇక్కడ రెండు సైడ్లు కాల్చానండి. చూస్తున్నారు కదా, చాలా పెద్ద సైజు రోటీలే చేశాను. రుమాల్ రోటీలు చాలా చక్కగా వచ్చాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? ఈ రెసిపీ మాత్రం మీకు నచ్చినట్టుగా అయితే కనుక యూట్యూబ్ ఛానల్లో Sana home needs channel YouTube ఛానల్లో నేను అప్లోడ్ చేసి పెట్టాను. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు పెట్టానండి. ఈ రోటీని చాలా సూపర్గా వచ్చాయి. మీకు ఎలా అనిపించింది? నచ్చినట్టుగా అయితే కనుక ఒకసారి లింక్ అయితే పెడతానండి, వెళ్ళండి చూడండి. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అయితే అంచులు కూడా నేను వన్ సైడ్ అయితే ఇంకా చిన్న చిన్నగా కొద్దిగా పచ్చి పచ్చిగా ఉన్నాయి అనేసి అంచులు కూడా ఇక్కడ మనకు గ్యాస్ స్టవ్ కదండి, అదే నిప్పులు అయితే కనుక చుట్టుగా బాగా వచ్చేస్తుంది అనమాట. గ్యాస్ అది సిమ్ అంటే కనుక చాలా చిన్న మంట వస్తుంది కదా, సెంటర్లోనే మనకు కాలుతుంది రోటీ. చివర్లు అనేటివి అంచులు కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకనేసి నేను రోటీని కొద్దిగా అంచులు అంచుల దగ్గర బాగా రోటీని బాగా కాలుస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, రుమాల్ రోటీ ఎక్సలెంట్గా వచ్చిందండి. చాలా పల్చన పేపర్ టైపు మనము ఇది రోటీని తయారు చేసుకోవాలి. అదే మనం బొగ్గులు పెట్టేసి కింద అడుగున అదే కళాయి పెట్టేసి వేసామనుకోండి, మనము ఇంతసేపు కాల్చ అవసరం లేదు రోటీకి. జస్ట్ అలా వేసి.